హుజూర్నగర్లో అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంటుంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో దూసుకుపోతున్న హస్తం పార్టీ హుజూర్నగర్లో మెజార్టీ లెక్కలు వేసుకుంటోంది. ఇక నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎవరూ చేయని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈసారి ఇక్కడి నుంచి భారీ మెజార్టీ లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఆశీస్సులతో తాజా ఎన్నికల్లో ఉత్తమ్ హుజూర్నగర్ నుంచి బరిలో దిగగా కోదాడ నుంచి భార్య పద్మావతి పోటీలో నిలిచారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినప్పటికీ ఆ తర్వాత ఎంపీగా విజయంతో ఇక్కడి నుంచి ఉత్తమ్ రాజీనామా చేశారు. నల్లగొండ ఎంపీగా హుజూర్నగర్ ఓటర్ల ఆకాంక్షల మేరకు అడుగులు వేస్తూ వచ్చారు. తాజా ఎన్నికల్లో మరోసారి భారీ విజయం సాధించి తెలంగాణ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఆయన ఉవ్విల్లూరుతున్నారు. హుజూర్నగర్ సిట్టింగ్ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత నలమడ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓటమి పాలైన సైదిరెడ్డి ఆ తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాల్లో భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్లగొండ ఎంపీగా విజయం సాధించడం, ఆ నేపథ్యంలో జరిగిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. కేసీఆర్ మరోసారి సైదిరెడ్డికి హుజూర్నగర్ నుంచి పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు. సైదిరెడ్డి కుటుంబ సభ్యులు చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. మేనమామ మన్నెం శ్రీనివాసరెడ్డి మట్టంపల్లి గ్రామ సర్పంచ్గా ఉన్నారు. బామ్మర్ది గుండు బ్రహ్మారెడ్డి మండల బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, అక్క చింతలపాలెం జెడ్పీటీసీ చింతరెడ్డి చంద్రకళ కీలకంగా ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న స్వాగత్ గ్రాండ్ హోటల్స్తో పాటుగా కెనడాలోని హోటళ్ల వ్యాపారం చేస్తున్నారు. ఎన్ఆర్ఐగా ఉన్న సైదిరెడ్డి నియోజకవర్గంలో అంకిరెడ్డి ఫౌండేషన్ ద్వారా పెద్ద ఎత్తున స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టారు. నియోజకవర్గంలో ఈయనకు ఎవరూ ప్రత్యర్థులు లేరు. అందరికీ అందుబాటులో ఉండడం వల్ల సామాన్యుల నుంచి పెద్ద విమర్శలు లేవని చెప్పారు. మేనమామ శ్రీనివాసరెడ్డి, బొమ్మారెడ్డి బ్రహ్మారెడ్డి భూకబ్జాలతో ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు వస్తోంది. వీరిద్దరి చర్యల వల్ల ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ అంటే చులకన ఏర్పడింది. ఇక పేదోళ్లను దగ్గరకు రానివ్వరన్న అపప్రద ఎమ్మెల్యేపై ఎక్కువగా ఉంది. దీంతో పార్టీ నేతలు ఇతర నేతలతో సాన్నిహితం పెంచుకుంటున్నారు. హుజూర్నగర్ ఎంపీపీ గూడెపు శ్రీను, నేరేడుచెర్ల మాజీ ఎంపీపీ చెన్నుబోయిన సైదులు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఎమ్మెల్యేకు చెప్పకుండా నిర్వహించడం సంచలనం రేపింది. మంత్రి జగదీష్ రెడ్డి జోక్యం చేసుకున్నా వినడం కష్టమేనన్న భావన కూడా ఉంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో నిర్మించిన రాజీవ్ గృహకల్ప ఇళ్లను బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక డబుల్ బెడ్రూమ్ ఇల్లుగా మార్చాలని నిర్ణయం తీసుకున్నా నేటికీ నిర్మాణం పూర్తి కాలేదు. బీఆర్ఎస్ పార్టీ ఆగడాలను విమర్శిస్తూ నల్లగొండ ఎంపీగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నివాస సముదాయాల వద్ద ప్రెస్ మీట్ పెట్టి ఆందోళనకు దిగారు.
మట్టంపల్లి మండలంలోని గుర్రంబోడు తాండాలోని పోడు భూముల సమస్య పరిహారం విషయంలో ఇంకా ముందడుగు పడలేదు. ఈ నియోజకవర్గంలో సరైన అభివృద్ధి లేకపోవడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండడం వల్ల బీఆర్ఎస్ అభ్యర్థి సైదిరెడ్డిపై వ్యతిరేకత తగ్గే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి హుజూర్నగర్ అభ్యర్థిగా మరోసారి బరిలో దిగారు నల్లగొండ ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి పద్మావతి 2014 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. 2018 ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఆమె ఓటమి పాలయ్యారు. 2019 ఉప ఎన్నికల్లో హుజూర్నగర్ నుంచి పోటీ చేసి పద్మావతి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం ఆమె మరోసారి కోదాడ ఎమ్మెల్యేగా బరిలో నిలిచారు. ప్యాటర్న్ ఎనర్జీ సిస్టమ్ సోలార్ కంపెనీని నిర్వహిస్తున్నారు. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి 2009, 2014, 2018 అసెంబ్లీ ఎన్నికల్లో హుజూర్నగర్ నుంచి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. అధికారంలో ఉన్న సమయంలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల ఉత్తమ్ దంపతులకు అటు కోదాడ, ఇటు హుజూర్నగర్లో ఆదరణ ఉంది. ఇక Vellaturu lift irrigation, Metpally bridge నిర్మాణం పూర్తి చేశారు. హుజూర్నగర్ టౌన్ మొత్తం డబుల్ రోడ్స్ నిర్మాణం జరిపారు. ఇక మట్టపల్లి నుంచి హుజూర్నగర్ వరకు కృష్ణా జలాలను తీసుకొచ్చారు. అయితే టౌన్లో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నిర్మింపజేశారు. ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల నుంచి 100 పడకలకు పెంచారు. పార్టీ నాయకులతో కలిసి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశారు. రాష్ట్ర నాయకుడు కావడం వల్ల ఈ నియోజకవర్గంలో ఎక్కువ సమయం గడిపే అవకాశం లేదు. ఆర్థికంగా స్థితిమంతుడన్న భావన కూడా ఉంది. ఇక హుజూర్నగర్ నుంచి బీజేపీ అభ్యర్థిగా చల్లా శ్రీలతారెడ్డికి పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ నియోజకవర్గంలో బొబ్బా భాగ్యరెడ్డి, గట్టు శ్రీకాంత్ రెడ్డి టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ పార్టీ శ్రీలతారెడ్డికి ఛాన్స్ ఇచ్చింది. శ్రీలతారెడ్డి నేరేడుచెర్ల మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. అయితే శ్రీలతారెడ్డి ఆంధ్ర మహిళా సభ నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ మరియు ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి పొలిటికల్ సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 2020లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పట్టా పొందారు. 2019లో బీఆర్ఎస్ పార్టీలో చేరి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. నేరేడుచెర్ల మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచారు. 2020లో శ్రీలతారెడ్డి నేరేడుచెర్ల పట్టణ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. అయితే కేసీఆర్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవీ అమలు చేయలేదన్న కారణంగా ఆమె పదవికి, పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరి హుజూర్నగర్ అభ్యర్థిగా పోటీలో దిగారు. ఇక వాస్తవానికి ఈ నియోజకవర్గంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు బొబ్బా భాగ్యరెడ్డి, రియల్ ఎస్టేట్ వ్యాపారి గట్టు శ్రీకాంత్ రెడ్డి సీటు కోసం గట్టిగా ప్రయత్నించారు. ఇక ఈ నియోజకవర్గంలో మొత్తం పోలింగ్ బూతులు ఎన్నున్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారో ఒకసారి చూద్దాం.
ఈ నియోజకవర్గంలో మొత్తం 380 పోలింగ్ బూతులుండగా 2,42,711 మంది ఓటర్లున్నారు. ఇక ఈ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం 13% ఉండగా ఎస్టీలు 12%, గౌడలు 10.5%, ఇక మాదిగలు 9%కి పైగా ఉన్నారు. యాదవులు 8% ఉండగా మాలలు 7.5% ఉన్నారు. మున్నూరు కాపులు 6.5% ఉండగా ముదిరాజులు 6% ఉన్నారు. కమ్మ ఓటర్లు సైతం ఇక్కడ 4.5% మేర ఉన్నారు. ఇక ఈ నియోజకవర్గంలో ఇతర ఓటర్లు 8% మేర ఉండగా ఇతర బీసీ ఓటర్లు 15% వరకు ఉన్నారు. ఇక హుజూర్ నగర్లో వరుసగా హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి విజయం సాధించాలని ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, ఈసారి 50,000 పైచిలుకు మెజారిటీ ఓట్లు లక్ష్యంగా ఆయన నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. మరోవైపు రెండోసారి విజయం సాధించాలని సైదిరెడ్డి భావిస్తున్నప్పటికీ విజయం అంతా ఈజీయే కాదు.